నేటి పోటీ ప్రపంచానికి తగ్గట్టు అవసరమైన ప్రాథమిక సాంకేతిక నైపుణ్యాలను ప్రతి పేద విద్యార్థికి అందించాలనే ముఖ్య ఉద్దేశంతో సీఎం మరియు విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రతి పాఠశాలలో కంప్యూటర్లను ఏర్పాటు చేస్తున్నట్లు జీహెచ్ఎం నరసింహులు తెలిపారు. వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం హస్నాబాద్ గ్రామ ప్రాథమిక పాఠశాలలో బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని పాఠశాల హెచ్ఎం కీర్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ తరగతి ప్రారంభోత్సవ కార్యక్రమానికి జీహెచ్ఎం నరసింహులు ముఖ్య అతిథిగా హాజరై కంప్యూటర్ల తరగతిని, కంప్యూటర్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోటీ ప్రపంచంలో అట్టడుగు పేదలకు సైతం సాంకేతిక విద్యను అందించాలనే గొప్ప లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి పాఠశాలలకు కంప్యూటర్లను అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుడు బాలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం.
వీడే కావాలంటాడు వీడు కూడా. అదే కావాలి.
మన విద్యాభిమాని అయిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సామాజికం అభివృద్ధిని సాధించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాడు కాబట్టి ఆయనకు విద్య అంటే మరి చాలా ఇంట్రెస్ట్ ఉంది. మరి చిన్న మన అట్టడుగు పిల్లలు చిన్న తరగతుల నుంచే ఈ కంప్యూటర్ విద్యను అందజేయాలనే దృఢ సంకల్పంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటిసారిగా మన కొడంగల్ మండలంలో ఇది విజయవంతంగా ప్రారంభించబడుతుంది. ఈరోజు మరి మన పాఠశాలలో కూడా దీన్ని ప్రారంభిస్తున్నాం.
చప్పట్లు కొట్టాలి.
ఉన్న దాంట్లోనే మంచిగా రెండు కంప్యూటర్లను మరి అన్నింటికి మరి ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ సహకారంతో మంచి అభివృద్ధి. ఆ పిల్లలను చూస్తుంటే చాలా మరి ఎంత హుషారుగా కనబడుతున్నారంటే ఈ ఇస్తూ వాటిలో గేమ్స్ మరి ఎడ్యుకేషన్ కూడా దాంట్లో చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాటన్నిటిని సద్వినియోగం చేసుకొని మంచి
అట్లే ఉండండి, అట్లే ఉండండి.
పురోగతి సాధించాలి.
మీరు చేయండి మేడం.
మీరు కూర్చోండి సార్.
మీరు.